ఈ దువా ఖురాన్లో ఉన్న చాలా గొప్ప ప్రార్థన. ఇది మన గతం, వర్తమానం, భవిష్యత్తు మూడు కాలాలకు ఉపయోగపడే దువా. అల్లాహ్ మనకు ఇచ్చిన నియమతలకు కృతజ్ఞత చెప్పడం, మంచి పనులు చేసే శక్తి కోరడం, మన పిల్లలను మంచి వారిగా చేయమని అడగడం అన్నీ ఇందులో ఉన్నాయి. ఈ దువా ఖురాన్లోని సూరా అల్-అహ్ఖాఫ్ 46 ఆయత్ 15లో మీరు చూడవచ్చు. ఆ దువా ఏమిటంటే,
ربي أوزعني أن أشكر نعمتك التي أنعمت علي وعلى والدي، وأن أعمل صالحا ترضاه، وأصلح لي في ذريتي، إني تبت إليك وإني من المسلمين.
దీని అర్థం ఏమిటంటే, ఓ నా ప్రభూ, నీవు నాకు మరియు నా తల్లిదండ్రులకు ప్రసాదించిన అనుగ్రహాలకు నేను నీకు కృతజ్ఞతలు తెలుపుకోవటానికి మరియు నీవు ఇష్టపడే సత్కార్యాలు చేయటానికి నాకు సద్బుద్ధిని ప్రసాదించు మరియు నా సంతానాన్ని కూడా సద్వర్తనులుగా చేయి. నిశ్చయంగా నేను పశ్చాత్తాపంతో నీ వైపునకు మరలుతున్నాను మరియు నిశ్చయంగా నేను నీకు విధేయులైన ముస్లింలైన వారిలో ఒకడిని. కాబట్టి మిత్రులారా, ఈ దుఆను ప్రతిరోజూ చదవండి. మీ తల్లిదండ్రుల కోసం కృతజ్ఞతగా, మీ జీవితాన్ని మంచిగా మార్చుకునేందుకు, మీ పిల్లల భవిష్యత్తు వెలుగుగా ఉండేందుకు ఈ దువా రోజు చదువుతూ ఉండండి. అల్లాహ్ మన హృదయాలను శుభ్రం చేసి మంచి పనులు చేసే శక్తి ఇచ్చి మన తరాలను సజ్జనులుగా చేయుగాక. ఆమీన్.
మిత్రులారా, ఈ వీడియో ఎక్కువ మందికి షేర్ చేయండి. దీని ప్రతిఫలం మీకు కూడా లభిస్తుంది. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోవడం మరవకండి.